ఈ రెండు మంచి కార్యక్రమాలు కూడా చేసే చేయడము, ఆ ఆనందాన్ని పొందడం కూడా దేవుడిచ్చిన అదృష్టంగానే భావిస్తా ఉన్నా. ఇందులో రెండు కార్యక్రమాలలో కూడా ఒక ఒక యూనిక్నెస్ ఉంది. అదేమిటి అని అంటే, రెండు కార్యక్రమాల్లో కూడా ఎవరికైనా కూడా ఒక ఆస్పిరేషన్ అనేది క్రియేట్ చేయగలుగుతా ఉన్నాం. అంటే మన రాష్ట్రంలో ఎవరికైనా కూడా కష్టపడి చదివితే మంచి యూనివర్సిటీస్లో కానీ సీటు కానీ వస్తే ఫీజులు ఎంతైనా కూడా మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. మన తల్లిదండ్రులు కానీ మనకు కానీ ఎటువంటి అప్పు చేయాల్సిన అవసరం లేకుండా ప్రభుత్వం తోడుగా ఉంటుంది, జగనన్న తోడుగా ఉంటాడు అన్న ఒక భరోసా ఈ కార్యక్రమం ద్వారా జరిగిస్తా ఉన్నాం. సాచ్యురేషన్ పద్ధతిలో ట్రాన్స్పరెంట్గా ఎవరికైనా కూడా టైమ్స్ రేటింగ్స్లో కానీ, టైమ్స్ హైయర్ ఎడ్యుకేషన్ ర్యాంకింగ్స్లో కానీ, లేదా క్యూఎస్ ర్యాంకింగ్స్లో కానీ ఈ టాప్ ఫిఫ్టీ కాలేజెస్లో కవరింగ్ ట్వంటీ వన్ ఫ్యాకల్టీస్ అంటే దాదాపుగా మూడు వందల దగ్గర దగ్గర మూడు వందల యాభై కాలేజీలు. ఈ కాలేజీలలో సీట్లు ఎవరికి వచ్చినా కూడా ఆంధ్ర రాష్ట్రం నుంచి entire fee re entire fees to the extent of S C, S T, B C, మైనారిటీకి సంబంధించిన పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉన్న కోటి ఇరవై ఐదు లక్షల దాకా వాళ్ళకు తోడుగా నిలబడే కార్యక్రమం. మిగిలిన వాళ్ళ ఎవరికైనా కూడా కోటి రూపాయల వరకు తోడుగా నిలబడే కార్యక్రమం, which almost covers the entirety the entirety of the total fees cover అవుతుంది. ఒకసారి గమనిస్తే ఈ సంవత్సరం ఈ స్ప్రింగ్ ఇంటేక్లో దాదాపుగా యాభై ఒక్క మందికి కొత్తగా అడ్మిషన్లు రావడం జరిగింది. వారికి ఫీజులు ఈ కార్యక్రమం ద్వారా ఆల్మోస్ట్ నైన్ అండ్ హాఫ్ తొమ్మిదిన్నర కోటి వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదొకటే కాకుండా విదేశాల్లో ఉన్నత విద్య కోసం ఇప్పటిదాకా చదువుతూ ఉన్న నాలుగు వందల ఎనిమిది మంది పిల్లలు కూడా ఎవరైతే చదువుతూ ఉన్నారో వాళ్ళకి ఈ సీజన్కు లో ఫీజులు చెల్లించాల్సిన మూడు వందల తొంభై మందికి వాళ్ళకు కూడా ఫీజు కూడా కలుపుకుంటే దాదాపుగా నలభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది ఎవరైనా ఉన్న కోటి ఇరవై ఐదు లక్షల దాకా వాళ్ళకు తోడుగా నిలబడే కార్యక్రమం. మిగిలిన వాళ్ళ ఎవరికైనా కూడా కోటి రూపాయల వరకు తోడుగా నిలబడే కార్యక్రమం, which almost covers the entirety the entirety of the total fees cover అవుతుంది. ఒకసారి గమనిస్తే ఈ సంవత్సరం ఈ స్ప్రింగ్ ఇంటేక్లో దాదాపుగా యాభై ఒక్క మందికి కొత్తగా అడ్మిషన్లు రావడం జరిగింది. వారికి ఫీజులు ఈ కార్యక్రమం ద్వారా ఆల్మోస్ట్ నైన్ అండ్ హాఫ్ తొమ్మిదిన్నర కోటి వాళ్లకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదొకటే కాకుండా విదేశాల్లో ఉన్నత విద్య కోసం ఇప్పటిదాకా చదువుతూ ఉన్న నాలుగు వందల ఎనిమిది మంది పిల్లలు కూడా ఎవరైతే చదువుతూ ఉన్నారో వాళ్ళకి ఈ సీజన్కు లో ఫీజులు చెల్లించాల్సిన మూడు వందల తొంభై మందికి వాళ్ళకు కూడా ఫీజు కూడా కలుపుకుంటే దాదాపుగా నలభై ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది కోట్ల రూపాయలు, forty one and half crores ఇవ్వడం కూడా ఈ సందర్భంగా జరుగుతూ ఉంది. దాదాపుగా నూట ఏడు కోట్ల రూపాయలు ఈ నాలుగు వందల ఎనిమిది మంది పిల్లల కోసం ఖర్చు చేస్తూ ఉన్నాం ఈ పథకం పెట్టినప్పటి నుంచి సోఫార్. కానీ ఈ పథకం ఎంత సాటిస్ఫాక్షన్ ఇస్తుంది అని అంటే